Our friendship is like a Kingfisher, స్వేచ్ఛగా ఎగరాలి. మనం ఎన్ని తాగినా నాటౌటే, నాకౌట్ లెక్క. Our friendship is world number one, like McDowell's number one. Antiquity లాగా స్మూత్గా పోయినా రాయల్ స్టాగ్ లాగా రాయల్గా ఉండాలి. బ్లెండర్స్ ప్రైడ్ లాగా మన గురించి మనం గర్వంగా చెప్పుకోవాలి. టీచర్స్ లాగా ఉపన్యాసాలు ఇయ్యాలి. 100 పైపర్స్ లాగా వందేళ్ళైనా వాడిపోకుండా రాయల్ గ్రీన్ లాగా ఎవర్ గ్రీన్గా ఉండాలి. బడ్వైజర్ లాగా నైస్గా సాగిపోతూనే రాయల్ ఛాలెంజ్ లాగా ఛాలెంజింగ్గా ఉండాలి. జానీ వాకర్ను హనీ లెక్క తాగాలి. బ్లాక్ డాగ్ తాగి బౌ బౌ అనాలి. కారం పూస తినుకుంటూ కళ్ళు తాగినా, చిల్లీ చికెన్తో చిల్డు బీరు తాగినా, మటన్ ముక్క కొరుకుతూ మందు తాగినా, దీనమ్మ బ్రాండ్ ఏదైనా సరే మన బ్రాండ్ పడిపోవాల్సిందే. ట్రెండ్ ఎప్పుడు మన ఫ్రెండ్షిప్దే కావాలి. ఎండ్ అవ్వని షిప్ జర్నీలా మన ఫ్రెండ్షిప్ కొనసాగుతూనే ఉండాలి. ఎట్లా చెప్పినా వెంటనే దోస్తుగాళ్ళతో కూర్చొని ఫుల్ బాటిల్ లేపాలనిపిస్తలే? HAPPY FRIENDSHIP DAY. ఇయ్యాలనే కాదు, దోస్తుగాళ్ళని కలిస్తే ఏ రోజైనా ఫ్రెండ్షిప్ డేనే. చల్ లేలి మందేద్దాం నడువుర్రి. డిస్క్లైమర్, ఎంత తాగినామని కాదు, ఎంత ఎంజాయ్ చేసినాం అనేది ముఖ్యం. ధూమపానం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం. మితంగా తాగుదాం, అమితంగా ఆనందిద్దాం.